అమ్మ బంగారు ఉయ్యాల తొట్లు కావంట. ఆ ఉయ్యాల వాళ్ళు పడుకున్న పెట్టు. ఆ ఉయ్యాల వాళ్ళు ఊపుతున్నాడు.
బ్రహ్మానందం గారు తెలుసా నీకు? మండోరు మండోరు.
ఇటు నుంచి ఊపితే ఇంద్రులు మాట, ఆ ఇటు నుంచి ఊపితే చంద్రులు మాట, ఇటు ఊపితే పాముల మాట. అలా ఏడుకొండ వారికి ఉయ్యాలేసి బంగారు ఉయ్యాలు తొట్లు గావించి భగవంతుడు ఉయ్యాల్లో పడుకోబెట్టి ఆ యొక్క దుర్గాదేవి జోలపాట పాడుతున్నదట. నాయనా బాబు ఎక్కడ బాబు ఉయ్యాలు ఉయ్యాలు ఉయ్యాల ఏడు కొండల వారు ఉయ్యాలు. ఓహో పడుకోరా రాజయ్య కూతుళ్ళు వస్తారు ఊగొచ్చి నీ అమ్మ ఉయ్యాలో ఊరుకెళ్ళిందయ్యా ఉయ్యాలా. ఓహో ఎడగరా నా తండ్రి ఎవరెత్తికుంటారు పాలించి నీ తల్లి ఉయ్యాలో పానుపుల నెట్టింది ఉయ్యాలా. ఓహో నిద్ర నా తండ్రి నిద్రకే నూరేళ్ళు నిద్రకే నూరేళ్ళు ఉయ్యాలో నీకు వెయ్యేదయ్యా ఉయ్యాలా. ఒరే బాబు వెంకట బాబు, ఇలా జోల పాటలు పాడినా కానీ కుక్క పెట్టుకుని ఏం చేతనం ఏంటి కారణం నాయనా?
అమ్మ పేరందేవి, నాకు ఉత్తుత్తి పాటలు పాడుతుంది నిద్రపోనమ్మా.
ఓయ్, ఏంటి మేము పాడే పాటలన్నీ తుత్తు పాటలా?
అన్నీ ఉత్తుత్తియేనమ్మా.
మేము పాడే పాటలు నీకు నచ్చలేదా బాబు?
నాకు నచ్చలేదమ్మా.
వెంకట బాబుకే నచ్చలేదంటే పాడే పాటలు మీకేం నచ్చింది? నీకు మేము పాడే పాటలు నీకు నచ్చలేదా బాబు?
నాకు నచ్చలేదమ్మా.
బాబు మేము పాడే పాటలు నచ్చకపోతే నువ్వు ఎలాగైతే నిద్రపోతావయ్యా?
నాకు కృష్ణ అవతారంలో ఉయ్యాలేసి రామ అవతారంలో జోలపాటలు పాడితే నన్ను నిద్ర వస్తుందమ్మా.
నాయనా నీకు కృష్ణావతారంలో ఉయ్యాలేసి రామయ్య అవతారంలో జోహర్ పాటలు పాడితే నేను రాళ్ళు కనుక చక్కగా నిద్రొస్తుందా?
వస్తుందమ్మా.
అందాక నిద్రపోనంటావు. నేను పాడే పాటలు నచ్చలేదా నీకు?
నాకు నచ్చలేదమ్మా.
సరే పాడతాం, మరి ఏం చేస్తావు? భగవంతుడికి కృష్ణావతారంలో ఉయ్యాలేసి మహానుభావుడికి రామయ్య అవతారంలో జోహర్ పాటలు పాడుతూ ఉన్నారు. నాయన మహానుభావుడికి రామయ్య అవతారంలో జోహర్ పాటలు పాడుతూ ఉన్నారు. మరి రామన్న రాముడే రామభజీనుడు, కోదండ రాముడే రామభజీనా. ఓహో రామన్న రాముడే రామభజీనా, కోదండ రాముడే రామభజీనా. ఓ రామాయ అవతారాలు రామభజీనా, నువ్వెత్తేటప్పుడు రామభజీనా.
బుద్ధంగా ఉన్నది రామజీరా, అరవై పేరు రామజీరా. ఓహో అరవై పేరు రామజీరా, సీతా పిల్లాడు రామజీరా. అమ్మ కరువు గుర్రల వాడ కంకానే లేదండి బాబు, ఎంత చక్కని వాడు భగవంతుడమ్మయ్యా. అలా ఏడు వందల వారు చక్కగా నిద్రపుచ్చారట. 11 రోజులు సామిన వారికి కుడిపోయి మోపుతా ఉన్నారు. అమ్మని మర్యాదలు తెచ్చే నీళ్ళు కాదేవా, మర్యాదలు తెచ్చే దాయలు సీతాయ మాతాయ చింతల్లా ముందు దాదాయ దాపత్రే నలుగురే నలగక్కరొకటాయి నలపరొకటాయి ఒకటాయి రొకటాయి ఏడీలు తండ్రిలో యాకంగా తెలుపు బాబు చేసేస్తా తడి పాత్ర పొడి పాత్ర ముంచి హక్కి తెగ చూసి కుప్పల్లో ఏడేసి రేఖలేసారు. భగవంతుడి చక్కగా తాళాలు వేయించి కుప్పలు ఏడేసి రేఖలించుతా ఉన్నారు. రేఖలించబుద్ధిలోకి అమ్మ పొట్టునే పొన్నాది పువ్వులున్నాయండి. అమ్మ హరిపాలో తామారా పత్తా ఉన్నాడయ్యా. అమ్మ చేతిలో చక్రము సామే కొన్నాడల్లు బాబు, ఈ తినే ఇంజురుము బాబు కొన్నాడల్లు. భగవంతుడికి గుప్పలిటి ప్రయాగలంచబోతులోకి పొట్టిన పొన్నాడు ఉన్నది, అరిపల్లో తామరపట్నం ఉన్నాడు, నిపులు ఉన్నారు, నాలుగు నక్షత్రం ఉన్నాడు, సిరిసిరి చింతామణి ఉన్నాడు. ఇన్ని అవసరం ఉన్న మహానుభావుడు ఆరు బాలుడే కాదండి భగవంతుడేను. అమ్మా నరకన్నా కాదమ్మా నారాయణ మృతో. ఇన్ని అవసరం ఉన్న మహానుభావుడు బాలుడు కాదు భగవంతుడన్నా, నరుడు కాదు నారాయణమూర్తి అన్నాడు. స్వామిల వారు తల్లి గారు పేర్లదేవి భగవంతుడిని పెంచుతా ఉన్నాడు. అమ్మ కంఠంలో పార్వతి అంజనం ఎన్నదన్న బాల ఎరుగుతున్నాడు, కోట దాగిన బాల పాకుతున్నాడా, ఎంకమ్మ బాబాలు.
పేరు పెట్టారు. ఆ పేరెట్టి బాలుని పెంచుతున్నారు. అమ్మ అంతా అమ్మ బడిలోకి వెళ్ళిడమ్మ బాబు వచ్చిందండో. అలా చక్కగా భగవంతుడికి బడిలోకి వెళ్ళే ఈడు వచ్చిందంటండి. అప్పుడు తల్లిగారు పేర్లు ఏమనుకుంటా ఉన్నారు, నా పెద్ద కొడుకులు ఆరుగురిని కూడా చదువు సంగీతాలు నేర్పి ఒక ఇంటి వాళ్ళని చేసి, అలాగే నా చిన్న కొడుకు వెంకటరమణని కూడా చదువు సంగీతాలు నేర్పాలని చెప్పి మహాతల్లి పేర్లదేవి అమ్మ పలకా పొలలోన పలకలా ఉన్నదండి. అమ్మ శనగ పప్పుల తోట బెల్లాల తోట. అమ్మ శనగ పప్పుల తోట బెల్లాల తోటి. అమ్మ బడిలోకి బాలున్నా సాగానంటుందండు. అలా చక్కగా భగవంతుడి బడిలోకి సాగనంపి ఆ యొక్క మేస్టారు గారు అంటా ఉన్నారు. మరి యామంది యామంది మేస్టారు గారు, నా కొడుకు వెంకన్న మంచోడు కాదు, చదువు సంగీతాలు బాగా చెప్పండి. ఏమండి మేస్టారు గారు, నా కొడుకు వెంకన్నబాబు, ఇదిగో వెంకన్నబాబు ఎంత ఉన్నాడు చూసావా, చిన్న కుర్రోడు. ఇంటికాడ ఉంటే లేనిపోని కూడా తెచ్చి పెట్టేస్తున్నాడు. చదువు సంగీతం చక్కగా నేర్పుతారని చెప్పి మీ దగ్గర తీసుకొచ్చానండి మాస్టర్ గారు.
బాబు ఎక్కడ బాబు ఇప్పుడు ఏం చేస్తారనుకున్నావు?
అవును తాతయ్య గారు.
ఒరే బాబు చక్కగా చదువుకో.
అలాగేనమ్మా.
కలికేదయా కలికి
బాబు చంటి బాగా బాబా.
ఇదిగా పిల్లింటికంటే ఆ పక్క పట్ల బళ్ళకి వేస్తారు కదా, మీ అమ్మగారు నా దగ్గర పంపింది
పండు అలాగే తాతయ్య గారు.
చదువుకోమని చెప్పి మీ అమ్మగారు మా దగ్గర పంపింది.
అలాగే తాతయ్య గారు.
అందుచేత నేను చెప్తున్నా ఆలకించు.
అలాగే.
బాబు ఎక్కడ బాబు
ఓయ్
అది బాబు వచ్చేది కదా.
ఓయ్ వచ్చేసింది.
ఓ ఓ
అరు అరు
ఇదేంటయ్యా? అరు అరు
ఏ ఏ ఏ
గురుగారు
ఇది చెప్పకూడదయా
నువ్వేగా చెప్పమన్నావయ్యా.
పండు
బాబు, రాకపోతే
ఓయ్
పండు
తిట్టాల.
ఆహా, ఇప్పుడు దిద్ది తోపులేదులే.
అబ్బా బాబు అరు అరు
ఓయ్ ఏ ఏ ఐ
అలాగేనయ్యా
ఏంటయ్యా?
బాబు. ఊ ఊ
అరు అరు.
అలా మాస్టర్ గారు వెంకన్న బాబుకు చదువు చెప్తా ఉన్నాడంటే, అయితే నాయన ఆయన భగవంతుడు కాబట్టి మాస్టర్ గారు ఒకటి చెప్తుంటే భగవంతుడు నాలుగు చెప్తా ఉన్నాడు కదా.
ఏం చెప్పేస్తాను?
నేను చెప్పింది చెప్పకుండా ఇంకో చెప్పేస్తానని చెప్పి వెంకన్న బాబుని మాస్టర్ గారు దెబ్బ కొట్టాడంటండి.
గురుగారు.
ఒడ్డు కోసం వాడు తిరగబడి నాలుగు బాధేసాడట. మాస్టర్ గారు బాధేసి మహానుభావు పారిపోతా ఉన్నాడు. ఇంటికి వెళ్ళాడు ఇంటికి వెళ్ళాడా?
అమ్మ వీధికి వచ్చాడు అమ్మాయిల కింద ఇంటి రాయకొచ్చాడమ్మా. ఆ పొగరబోతూ కింద తిరుగుతున్నాడు. ఆ తోడు వాళ్ళ కథ చూస్తున్నాడా. ఆయన వెళ్ళి వాళ్ళ అబ్బాయిని కొడుతున్నాడు. ఈదికి వచ్చి అమ్మాయిని వెళ్ళేస్తా ఉన్నాడు. వాళ్ళ ఇంటికి వెళ్ళి పెంకులు బాగొట్టేస్తా ఉన్నాడు. వాళ్ళ అంతేనంటావా? అయితే నాయన వీళ్ళు కూడా అక్క, సొరక్క, రాత్రి అల్లగొల్లిగాడు ఉంటాడు ఊరు కానీ రాత్రి మా ఇంటికి వచ్చి ఏం చేయడు అనుకుంటున్నావా?
చేసాడే.
మా పిల్లకే
అవునమ్మా, రాముడు కుదురుమ్మా.
నిన్ను వచ్చి చూడడులే.
అమ్మా, అమ్మా, అలా వెళ్తే చుట్టానికి అన్న నిలబడతేటమ్మా.
ఏం పడుతుంది ఇంకా?
నిలబడతేదా అమ్మా? రాత్రి మా ఇంటికి వచ్చాడు, మా ఇద్దరు చచ్చినోడమ్మా.
ఇంటికి వచ్చేది ఏం చేసాడా?
వచ్చాడమ్మా. మా కుర్రోని లాగుడు మూడేడమ్మా.
వచ్చాడా?
అవునమ్మా.
మీ ఇంటికి వచ్చాడాక
నాకు తెలియదా? ఇగో బోరు తనుకుంటా బోరు గోళ్ళు ఇగో.
ఏంటి కట్టవా?
అనుకుంటా కూడా.
తనుకుంటా పోతే
అయితే చూసావా, మనం ఇలా వదిలేస్తే గొల్లిగడ్డ వచ్చి మా పిల్ల చేయించుకున్నాడు. ఇవాళ పొద్దున్న వచ్చి నా చేయించుకుంటాడు.
అవును, తగ్గున్నాను చేయించుకుంటాడు.
మనం నలుగురు వెళ్ళి అడిగారైతేనే ఆ పేరు అడిగారా? అమ్మ అక్కల నడగోడు రొక్కమో గారు ఉంది మారు. అలా పేరు దగ్గరికి వెళ్ళి 10 మంది కూడా 10 రకాలుగా మాట్లాడుతున్నారట. ఇదిగో పేరు వదిలి మీరు ఉంటే తినాలి ఇంట్లో కూర్చుని, అంతేగాని ఇలా మీ కుర్రోని ఈది మీద వదిలేసి నేను మా అమ్మాయిని కొడుతున్నాడు, మా అమ్మాయిని కొడుతున్నాడు, మా ఇంటి మీద పెంకులు ఎన్ని బట్టలు కూడా వేస్తా ఉన్నాడు అని నలుగురు 10 మంది 10 రకాలుగా మాట్లాడుతున్నారట. అప్పుడు వెంకట బాబుని దగ్గరికి కాకేసింది తల్లిగారి పేర్లు.